609 మంది స్టూడెంట్స్ ఉన్నారు ఈడ. స్టాఫ్ మొత్తం 36 మంది స్టాఫ్ ఉండాలి. 5 మంది స్టాఫ్ ఉన్నారు. ఇప్పుడు నేను విజిట్ చేసి, నేను స్కూల్లో ఉన్నా. ఇప్పుడు నేను 2-3 గంటలకు వస్తారు టీచర్స్ అంతా. ఇమ్మీడియట్ అందరు కూడా సస్పెండ్ చేయాలి, అందరు సస్పెండ్ చేయాలి. కొత్త టీచర్స్ పెట్టాలి. ఎందుకంటే ఒక్కరు కూడా టీచర్లు వీళ్ళు కరెక్ట్ రావట్లేరు. లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటారు వీళ్ళు. ఇలా కుక్కలు తిరుగుతున్నాయి. తర్వాత ఎవడు బాధ్యత లేదు. 36 మంది టీచర్స్ ఉన్నారు, ఒక్కరు కూడా 5 మంది ఉన్నారు. ఇక్కడ కూడా 5 మంది రెగ్యులర్ పోస్ట్ రెగ్యులర్ టీచర్స్ గారు ఈడ గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు. ఈడ 600 మంది పిల్లలకు మీరు 5 మంది ఉన్నారు.
దాంట్లో కలిపి ఒక్కోసారి ముగ్గురే ఉంటారు సార్, ముగ్గురు ఇద్దరే ఉంటారు సార్.
మరి ఎవరు చెప్తారు మీ క్లాస్? ఎవరు చెప్తారు బేట మీకు?
లాస్ట్ పోతుంది వాళ్ళు ఫస్ట్ రోజు మొత్తం తెలియకానే సరిపోతుంది.
ఆమె టీచరేనా? మరి పక్క అమ్మా ఇక్కడ ఏమి అంత రెగ్యులర్గా తిరుగుతున్నావు? మీ ఇల్లు అనుకురా ఇది? నువ్వేంటిది? నువ్వేం చెప్తావమ్మా? ఇక్కడ ఎవరు వచ్చినా తెలుసా నీకు? అట్ట తిరుగుతున్నావు? నువ్వేం చెప్తావు? ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు? ఎప్పుడు వచ్చినావు నువ్వు? పేర్లు ఎందుకు లేవు? పేర్లు ఎందుకు లేవు అంటున్నా. నువ్వు ఎక్కడి నుంచి వస్తావు? మరి ఎందుకు పేర్లు లేవు? తిరుగుతున్నా ఫోన్ చేసుకుంటా.
ఐదులు కొంచెం.
ఇది కిచిడా? ఏమ్మా ఇది కిచిడా? అవునా?
మెస్ ఛార్జీలు ఎన్ని?
సార్
అదే.
వర్కర్ సార్
వర్కర్వా? ఎప్పుడు వస్తావు?
ఇప్పుడే సార్. వాళ్ళు 8కి వస్తారు సార్.
ఏం పేరు ఆ పేరు?
ఏముంటుంది సార్, ప్రిన్సిపల్ దింపేయండి, స్టాఫ్ దింపేయండి, అది స్టాఫ్ దింపేయండి.
కిచిడిలా ఏది పేరు మాకు పెట్టు.
Subscribe us and press the bell icon for more interesting updates.